శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. సింహరాశి వారికి మే 25వ తేదీ నుండి మే 31వ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాము. మన రాశిబలం - గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాము. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం - గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. మఖ, పుబ్బ, ఉత్తర 1వ పాదం సింహరాశి కిందికి వస్తాయి. ఈ రాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖజీవితానికి దూరము చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు పొందుతారు. వంశప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం రాదు. కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర పడుతుంది. వీరిని భయపెట్టి లొంగదీసుకోవడం అసాధ్యం. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా లక్ష్యపెట్టరు. వీరి అంచనాలు 100కి 90 పాళ్లు నిజమవుతాయి. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. తలనొప్పి, కీళ్ల నొప్పులు వీరిని బాధిస్తాయి. సంస్థల స్థాపన, విస్తరణ కోసం శ్రమిస్తారు. సింహరాశి వారికి ఈవారం దుబారా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఏ విషయాన్ని సమస్యగా భావించవద్దు. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. పట్టుదలతో ప్రయత్నాలు చేయాలి. విమర్శలు, ఇతరులు అనే మాటలను పట్టించుకోవద్దు. సన్నిహితులతో మాట్లాడడం సంతోషం కలిగిస్తుంది. తెలియని లోటు వెంటనే ఉంటుంది. పిల్లల కదలికలపై దృష్టి పెట్టండి. యోగా, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు.